రేపు 13వ తేదీ జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన జ్యోత్స్న నగర్ కాలనీకి విచ్చేస్తున్నారు. మీరందరూ
నీ ఓటే కాదురా, నలుగురితో వేయించు.
ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకు.
భావించి నాతో కలిసి నడుస్తామమ్మా అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి నేను మామూలుగా చెప్తా ఉంటాను. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను అని చెప్పి. కానీ అది ఇంకొకటి కూడా చెప్తుంటాను, యంగ్స్టర్స్ అంతా నాకు, నేను చాలా జనరల్గా నేను చాలా పాజిటివ్ మనిషిని. యంగ్ పిల్లకాయలు అనుకుంటే ఏదైనా సాధించగలరు అని చెప్పి నేను ఎప్పుడు చెప్తుంటాను. ఇది వరకు కూడా నేను ఎప్పుడన్నా మా ఫౌండేషన్లో కానీ ఎక్కడన్నా నా ఇంటర్వ్యూలు చూసినా కానీ చెప్తుంటాను, ఎప్పుడు కూడా ఏ బిడ్డ కూడా ట్రై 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 అగైన్ అని చెప్తుంటాను. ఎందుకంటే ఇఫ్కో సెజ్ మాత్రం మీ అందరికీ పారిశ్రామిక వాడుగా చేసి అంకితం చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల అది. అది తప్పకుండా చేసి తీరుతామని మీ అందరికీ మరోసారి మీ రుణం ఎట్ట తీర్చుకోవాలంటే అదొకటే నేను చేయగలను, నేను ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా అది చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇంకా ఇక్కడ మీ అమ్మగా మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీరు మీ పవిత్రమైన ఓటును ఆలోచించండి అని చెప్పను, ఎందుకంటే మీరు ఆల్రెడీ సూర్య వల్ల ఆలోచించేశారు కాబట్టి. మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. ప్రహరీ గోడ లేదన్నారు.
అది కట్టించి కనీస వసతులు కల్పిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. రాజకీయ నాయకులకి. కానీ ఇక్కడ యువకులు ఉన్నారు కాబట్టి నేను చెప్పిన దానికి స్పందిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరికీ తెలుసు అమ్మ మాటిస్తే తప్పదు అని చెప్పి. కాబట్టి మీ ఊరికి మాట ఇచ్చిన ఏది నేను తప్పను. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాల్ని కాదు, మీకు సేవ చేయడానికి వచ్చిన మీలో ఒకదాన్నై మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీ సేవలకి, మీ సమస్యలకి సేవ చేసే సేవకురాలనే కానీ నేను మీ మీద పెత్తనం చేసే ఇప్పుడున్న లాంటి నాయకురాల్ని మాత్రం నేను కాదని మీ అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ ఎప్పుడైనా సరే నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఎవరైనా సరే నా దగ్గర నేరుగా రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు, మీ సమస్యలు తీర్చుకోవచ్చు అని అందరికీ మాటిస్తున్నాను. ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.